గురుత్వాకర్షణ ను సవాల్ చేస్తూ నిలబడిన అద్భుత మహల్ లక్నోలోని ప్రసిద్ధ ప్యాలెస్. ఈ ప్యాలెస్ ను 18వ శతాబ్దిలో అప్పటి రాజు నవాబ్ అస్ ఉద్ దౌలా నిర్మింపచేశారు. ఆ కాలంలో వాస్తుశిల్పం ఎంత ముందుండిందో ఈ భవనం చూస్తేనే అర్థమవుతుంది. ఈ ప్యాలెస్ లో ఉన్న ప్రధాన ఆకర్షణ సెంట్రల్ హాల్. ఈ హాల్లోకి ఎవరైనా ప్రవేశించినా బయటకి రావాలన్న ఆలోచనే రాదు. ఎందుకంటే ఇది సాధారణ హాల్ కాదు. దీని నిర్మాణం అసలు వింత. ఎంతమంది లోపలికి వెళ్ళినా ప్రతి ఒక్కరికి ఇంకొకరికి సులభంగా చోటు ఉన్నట్లే కనిపిస్తుంది. పురాణాల్లో చెప్పిన పుష్పక విమానం ఎలా ఎవరెక్కినా గది చాలు అనిపించేదో అదే అనుభూతిని ఈ హాల్ ఇస్తుంది. అద్భుతమైన శబ్ద ప్రతిధ్వనులు, రహస్యమైన మార్గాలు, గురుత్వాకర్షణను తేలికగా చూస్తున్నట్లున్న నిర్మాణ శైలి ఈ ప్యాలెస్ ను భారత వాస్తుకళలో ఒక మణిగా నిలబెట్టాయి. ఈ రోజు కూడా వేలాది మంది పర్యాటకులు ఈ హాల్లోకి వెళ్ళి ఇక్కడ ఏదో అద్భుతం ఉంది అని ఆశ్చర్యపోతుంటారు.